మిత్రులారా నమస్తే, నేను ప్రసాదమూర్తి. ఆంధ్రప్రదేశ్లో షర్మిల ఫ్యాక్టర్ ఎంతవరకు ఉంటుంది? ఆమె ఎవరి ఓటును చీల్చుతుంది? ఒకవేళ చీల్చితే ఆ చీలిక ఏ మేరకు ఉంటుంది? ఎంత పర్సంటేజ్ చీల్చగలదు అనేటట్టు, అంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటును ఆమె ఏ మేరకు చీల్చినా ఆ మేరకు ప్రధాన ప్రతిపక్షమైనటువంటి తెలుగుదేశం, janasena, BJP కూటమికి నష్టమే. ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏమిటంటే రెండు రకాల ఓట్లను ఆమె ఆకర్షించవచ్చు. ఇంకొకటి, ఆమెతో పాటు కమ్యూనిస్ట్ పార్టీలు కూడా కలిసి ఉన్నాయి కాబట్టి కూటమిలో కొంత సెక్యులర్ ఓటింగ్ కూడా ఆమెకు కలిసి వచ్చేటటువంటి అవకాశం. సాంప్రదాయకమైనటువంటి Congress party కార్యకర్తలు కూడా ఆమెకు ఓట్లు వేసేటటువంటి అవకాశాలు అక్కడ కనిపిస్తున్నాయి. అయితే ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఒక్కటి కూడా చీలకూడదు అని చెప్పి మొదటి నుంచి కూడా జనసేనాని Pawan Kalyan ఒకే పట్టు మీద ఉండి తెలుగుదేశంతో అదే పట్టు మీద పొత్తు పెట్టుకున్నారు. ఆ పొత్తులోకి BJP ని కూడా ఆయన తీసుకురాగలిగారు. ఇదే ఒక సింగిల్ ఎజెండాతో, ఒక్క ఓటు కూడా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదని. ఇక్కడ మిత్రులారా ఒకటి మనం గమనించాలి ఏమిటంటే, అనేక రకాల రిపోర్ట్లు వస్తున్నాయి కదా, ఒపీనియన్ పోల్స్ వస్తున్నాయి, గ్రౌండ్ రిపోర్ట్స్ వస్తున్నాయి, సర్వేలు వస్తున్నాయి. ఇది నా సర్వే కరెక్టు, నేను చెప్పేదే కరెక్టు అని చెప్పి చెప్తున్నారు, బల్లగుద్ది చెప్తున్నారు. చాలామంది వార్ వన్ సైడ్ అని, కొంతమంది లేదు టగ్ ఆఫ్ వార్ అని. అనేక సర్వేలు ఎక్కువగా మోస్ట్ ఆఫ్ the surveys చెప్తుందంటే వార్ వన్ సైడ్ కాదు, అక్కడ టగ్ ఆఫ్ వారే అని. పోటాపోటీగా ఉంది వ్యవహారం, నువ్వా నేనా అనేటట్టుగా ఉంది. అలాంటి సందర్భంలో 1% అవతల షర్మిల చీల్చినా సరే అది ప్రతిపక్షానికి నష్టం కలిగించేటటువంటి అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ ఒక్క విషయం మనం గమనించాలి. జగన్ ఆయన నమ్మకంతో ఆయన ఉన్నాడు, ఆయన భరోసాతో ఆయన ఉన్నాడు. నా వర్గాలు నాకున్నాయి, నేను ఎవరినైతే నమ్ముకున్నానో, ఎవరి మీద అయితే ఆశలు పెట్టుకున్నానో, ఎవరికైతే నేను చేశానో, ఈ 5 ఏళ్ళు కష్టపడి పనిచేశానో వాళ్ళు నా వెనక ఉన్నారని ఆయన అనుకుంటున్నారు. వాళ్ళందరూ ఎవరూ లేరు, ఒక చేత్తో ఇచ్చి 10 చేతులతో తీసుకున్నారు, రాష్ట్రం నాశనం అయిపోయింది, రాజధాని లేకుండా అయిపోయింది, ధ్వంసం అయిందని చెప్పి ప్రధాన ప్రతిపక్ష కూటమి కూడా చెబుతుంది. ప్రజలు ఈసారి మాకే పట్టం కడతారని చెప్పి ఆశలతో వీళ్ళు ఉన్నారనమాట. అయితే మిత్రులారా, షర్మిల ఎంతో కొంత కొన్ని ఓట్లైనా సరే చీల్చేటటువంటి అవకాశం అక్కడ ఉంది. ప్రభుత్వ వ్యతిరేక ఓటుని ఆమె చీల్చగలుగుతుంది. ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నటువంటి ఓటుని ఆమె ఒక్క ఓటును కూడా తీసుకోలేదు. ఇది మాత్రం గ్యారంటీ కదా. సో ఇదే సందర్భంలో మనం ఇంకొక మాట కూడా మనం ఇక్కడ గుర్తు చేసుకోవాల్సింది ఏమిటంటే, BJP గురించి ఇప్పటికీ కూడా చాలామంది ఆంధ్రాలో చెవులు కొరుక్కుంటున్నటువంటి విషయం ఏమిటంటే, BJP పొత్తు మాత్రం తెలుగుదేశం పార్టీతోనూ జనసేనతోనూ కలిసి పెట్టుకుంది, కానీ మనసులో మాత్రం బొమ్మ జగన్ బొమ్మే ఉంది. సో ఏదో ఒక రకంగా జగన్కే కలిసి వచ్చేటట్టుగా BJP వ్యవహరిస్తుందనేటటువంటి ఊహాగానాలు కూడా ఉన్నాయి. ఏ విధంగా కలిసి వస్తుందండి? జగన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోటీ చేస్తూ ఏ విధంగా ఇక్కడ వాళ్ళకి కలిసి వస్తుంది అంటే ఏమీ లేదు. దేశవ్యాప్తంగా సెక్యులర్ ఓటింగ్ అనేటటువంటిది BJP కి వ్యతిరేకంగా ఉంటుంది కాబట్టి BJP ఇటీవల మరీ దారుణంగా వర్గాల మధ్య, మతాల మధ్య, మనుషుల మధ్య ఉన్నటువంటి సామరస్యాన్ని దెబ్బతీసేటటువంటి, ముఖ్యంగా ప్రధానమంత్రి చేస్తున్నటువంటి ప్రసంగాలు ఆ విధంగా విద్వేషపూరితంగా ఉన్నాయి కాబట్టి ఆంధ్రాలో కూడా secular voting, Muslim minority voting అనేటటువంటిది కూడా అటుపక్కకి అంటే కాంగ్రెస్ అండ్ లెఫ్ట్ కూటమికి వైపు వెళ్ళేటటువంటి అవకాశం ఉంది. ఆ మేరకు ప్రతిపక్షానికి నష్టం, ఆ మేరకు BJP ద్వారా అధికారంలో ఉన్న జగన్కి ఉపయోగం కలిగేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయని ఇన్ని రకాలుగా ఊహాగానాలు చేస్తున్నారు. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా ఇటీవల జరిగిన తెలంగాణ అనుభవం ఒకటే చెప్తుంది. తెలంగాణలో ఏం జరిగింది? అందరూ కూడా ఏమనుకున్నారంటే ప్రధాన ప్రత్యర్థులు పోటీ కాంగ్రెస్ అండ్ బీఆర్ఎస్ ఈ రెండు పార్టీల మధ్యనే ఉంటుంది. అయితే ఇక్కడ ఏం జరుగుతుందయా అంటే BJP చాలా ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీల్చివేస్తుంది. అలాగే కొంత మేరకు సిపిఎం కూడా పోటీ చేసింది కాబట్టి 15-17 స్థానాల్లో పోటీ చేసింది కాబట్టి సిపిఎం కూడా కొంత సెక్యులర్ ఓటు, ఆ సెక్యులర్ ఓటు ఎవరికి? కాంగ్రెస్కి రావాలి. సో కాంగ్రెస్కి రావాల్సిన ఓటే సిపిఎం చీల్చుతుంది కాబట్టి ఆర్ఎస్ ప్రవీణ్ కూడా వేరే కుంపటి పెట్టాడు. దళిత ఓటింగ్లో ముఖ్యంగా మాదిగ సామాజిక వర్గంకి సంబంధించినటువంటి ఓటింగు కాంగ్రెస్కి చెందాల్సినటువంటి దాన్ని కూడా ఆయన చీల్చుతాడు. సో ఈ విధంగా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోతే బీఆర్ఎస్ బయటపడిపోతుంది అనేటటువంటి అంచనాలు, ఊహాగానాలు అప్పుడు చేశారు. కానీ మిత్రులారా, ఏం జరిగింది? ప్రజలు ప్రతిపక్షానికి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారంటే ఎప్పుడో ప్రజలు డిసైడ్ అయిపోయారనమాట. ఇక ఈ అధికారంలో ఉన్నటువంటి ఈ బీఆర్ఎస్ని ఇక మనం సింహాసనం మీద ఉంచకూడదు, దింపేయాలని చెప్పి డిసైడ్ అయిపోయారు. వన్స్ ప్రజలు కానీ ఓటరు కానీ డిసైడ్ అయిపోతే 1% 2% ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలినా సరే అది ప్రధాన ప్రతిపక్షానికి నష్టం చేకూర్చదు అనేటటువంటిది తెలంగాణ ఎన్నికల ఫలితాలు మనకు చెబుతున్నాయి. కాకపోతే ఆంధ్రాలో నువ్వా నేనా అనేటటువంటి పోటీ ఉన్నదని ఎక్కువగా చెబుతున్నారు కాబట్టి ఇది ఎన్నికల ఫలితాలు చూస్తే తప్ప ఏ మేరకు షర్మిల ఓట్లు అక్కడ ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీల్చగలుగుతుంది, ఏ మేరకు అది ప్రధాన ప్రతిపక్షమైనటువంటి తెలుగుదేశానికి, జనసేనకి, BJP కూటమికి నష్టం చేకూరుస్తుంది అనేటటువంటిది మనకు ఫలితాలు చూస్తే కానీ అర్థం కాదు. ఎంతో కొంత మేరకు ప్రభుత్వ వ్యతిరేక ఓటునైతే కాంగ్రెస్ అండ్ left parties కూటమి చీల్చేటటువంటి అవకాశాలు ఉన్నాయని మాత్రం మనం అంగీకరించక తప్పదు. చూద్దాం ఓటరు, ఆంధ్ర ఓటరు ఏ విధమైనటువంటి తీర్పిస్తాడు. Thank you very much.